హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను డెబ్బై నాలుగు మేకపోతులు అమ్మకానికి అని పెట్టాను కదా, ఆ మేకపోతులు అమ్మేసామండి. లోడ్ ఎత్తుతున్నారు. ఇవి ఎంత అమ్మినాం, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనే డీటెయిల్స్ చివరిలో చెప్తా నేను. అయితే ఇంకొక విషయం మాట్లాడాలి ఈ వీడియోలో. మేకపోతుల కోసం చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ముందు మేకపోతులు చూసే చూసుకునే వీడియో పెట్టాక చివరి వరకు చూడండి. ముందు స్టార్టింగ్లో చిన్నపిల్ల రావచ్చు. నేను ప్రతి పిల్ల కూడా వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నా, చూసుకోండి. పెట్టాక టూ డేస్ తర్వాత చూసి ఫస్ట్ చిన్నపిల్లలు అనిపించిందండి, ఇప్పుడు బాగున్నాయి పిల్లలు, మేము తీసుకుంటామని అన్నట్లుగా ఫోన్లు చేస్తున్నారు. అమ్మేశాక బయలుదేరి ఆగినోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మేము వీడియో పెట్టంగానే కొనే ఉద్దేశం ఎవరికైనా ఉంటే ఎమ్మటే వచ్చి చూసుకొని బేరం ఆడుకోండి. ఫోన్లో బేరాలు మట్టుకి అసలు బేరాలు చేయమాకండి. పిల్ల దగ్గరకు వచ్చి చూసుకొని పిల్ల నచ్చింది అని అంటేనే బేరం చేసుకోండి. కొంతమంది ఫోన్లోనే బేరం ఆడి అడ్వాన్స్ వేస్తామంటున్నారు. మేము అట్లా అసలు ఒక్కళ్ళ దగ్గర కూడా తీసుకోలేదు. చాలామంది వేస్తామన్నారు కానీ మేము అడ్వాన్స్ వేయించుకోలేదు. తర్వాత ఇబ్బంది పడతారు వాళ్ళు, మాకు ఇబ్బంది అన్నట్లుగా మేము తీసుకోలేదు. ఇంకా వచ్చేసి ఈసారి మేకపోతులు కొంచెం చిన్నపిల్లలే తీసుకొచ్చాము. నాలుగు, ఐదు, ఆరు నెలలు మూడు రకాలుగా ఉండేటట్టుగా పిల్లలు తీసుకొచ్చాము. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇంకా కొంచెం పెద్ద పిల్లలు తీసుకురండి, మాకు కావాలి తీసుకుంటాం అన్నట్లుగా చెప్తున్నారు. మేకపోతులు ఎక్కడా దొరకట్లేదండి. ఈసారి ఖచ్చితంగా ఒక టూ డేస్ లేట్ అయినా సరే మంచి పిల్లలు తేయడానికే ట్రై చేస్తాను నేను మ్యాక్సిమం. మళ్ళీ వారం టైం పట్టిద్దండి. మళ్ళీ పిల్లలు ఎప్పుడు తీసుకొస్తారు, తేంగలోనే మాకు ఫోన్ చేయండి ఫస్ట్, మేము వస్తాము కన్ఫామ్గా అని చాలామంది చెప్తున్నారు. ఇంతమంది ఫోన్ నెంబర్లు నేను ఫీడ్ చేసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి మీరు వీడియో నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా చూస్తూ ఉండండి. నేను ఎప్పుడు మేకపోతులు తీసుకొస్తానో అప్పుడు వెంటనే వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో క్లారిటీగా చూసుకొని పిల్లలు కొనే ఉద్దేశం ఉంటే రండి, కాల్ చేయండి అని అంటే పర్సనల్గా నెంబర్ ఫీడ్ చేసుకోవడం చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఈ మేకపోతుల విషయానికి వస్తే ఇవి యూట్యూబ్లో చూసే వచ్చారండి వీళ్ళు. మేకపోతులు కాస్ట్ వచ్చేసి జత పద్దెనిమిది వేలుగా అమ్మామండి. వాళ్ళు పద్దెనిమిది వేలు పెట్టి కొనుక్కున్నారు. వీళ్ళ ఊరు వచ్చి ఖమ్మం దగ్గర రఘునాథపాలెం. ఫైనల్గా పద్దెనిమిది వేలు చేసి కొనుక్కున్నారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.